జీవనమంతా ఇచ్చేసింది. అయ్యో రెండు కాసులు ఉన్నాయి, నేను మందిరంలోకి వెళ్ళిపోయాను, నాకు డబ్బులు లేవు కదా, రెండే ఉన్నాయి కాసులు, రెండే ఉన్నాయి. ఒక కాసు వేసి ఒక కాసు మిగిలించుకోవాలా, రెండింటిని చేసింది. ఏం చేసింది? విశ్వాసం. చాలా మంది డబ్బు విషయంలో, ధనం విషయంలో బయటికి వెళ్తే ఖర్చు భయంకరంగా ఖర్చు పెడతారు. షాప్కి వెళ్ళినా, ఇంటి ముందు ఎవరైనా సామాన్లు వచ్చినా, బట్టలు అమ్మే వాళ్ళు వచ్చినా వందలు ఖర్చు పెట్టేస్తారు. కానీ చాలామంది ఎక్కడ మిగిలించాలనుకుంటారు తెలుసా? మందిరంలోకి వచ్చి ప్రభు కొరకు ఇచ్చే విషయంలో మిగిలించాలనుకుంటారు. ప్రభు కొరకు ఇచ్చే విషయంలో మిగిలించాలి. అబ్బా చాలా గొప్ప వాళ్ళు కదా అలాంటి వాళ్ళు. అందుకే దానిని ఆశించి విశ్వాసములో నుండి ఏం చేస్తారు?